అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవ కార్యక్రమాన్ని చెప్పాలి. ఈరోజు సుకుమార్ సార్, పద్మజ మేడం గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు వారి యొక్క మామి గారు అయినటువంటి బొల్ల రఘునాథరావు సార్ యొక్క ప్రథమ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేస్తున్నటువంటి వారు మేడం గారు సార్. ఈరోజు ఈ యొక్క సర్వీసును దేవాతి దేవుని యొక్క మహాకృపను బట్టి వారి పరదేశంలో ఉన్నటువంటి విషయాన్ని గుర్తించి ఈరోజు ఎంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నారు. సుకుమార్ సార్కి, అదేవిధంగా పద్మజ మేడం గారికి, వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి శారదా మేడం గారికి, రఘునాథ్ సార్ వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి జ్యోతి మేడం గారికి, అదేవిధంగా పద్మజ మేడం గారికి, ఇందిరాదేవి గారికి, సుజిత గారికి, వారి యొక్క కుమారులైనటువంటి రవీందర్ గారికి, అదేవిధంగా ఈ యొక్క సేవను ఇక్కడ చేస్తున్నటువంటి సుకుమార్ సార్కి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాం సార్. వారికి ఎక్కడున్నా ఆ దేవాతి దేవుడు ఆత్మశాంతిని సమకూర్చాలన్న ఈ యొక్క కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దామా? సార్ తెలియచేద్దామా? సార్, మీరు చేస్తున్నటువంటి ఈ సర్వీస్కు ఆ దేవాతి దేవుని మహాకృప ఉండాలని ఈ యొక్క సర్వీస్ను ఇక్కడ వరకు తీసుకొచ్చినటువంటి అమ్మ మణి గారికి, బాబ్జీ సార్కి కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం. ఆ దేవాతి దేవుని యొక్క మహాకృపను బట్టి ఓఎన్జీసీకి చెందినటువంటి సుకుమార్ సార్, పద్మజ మేడం గారు ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఇక్కడ. ఈరోజు కూడా వారి యొక్క పద్మజ మేడం గారు, సుకుమార్ గారు, రఘునాథ్ సార్ యొక్క ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాని కోసం మనందరం ప్రార్థన చేద్దాం. దేవునికి ఏ మహిమ, ఘనత, ఏ ప్రభావం కలుగును గాక. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, జీవంగల మా యేసునికి స్తోత్రాలు, వందనాలు తెలియజేసుకుందాం. బుల్లా రఘునాథ్ సార్, ప్రభుత్వం యేసయ్య, నీ యొక్క సన్నిధికి చేరానని విశ్వాసంతో ప్రభుత్వం యేసయ్య సుకుమార్ సార్, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులంతా కలిసి ఈ పిల్లలకి ఎంతైతే ఖర్చు పెట్టారో ముప్పదంత, అరవదంత, నూరింత మీరు ఫలింప చేయండి. వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి జ్యోతి గారిని, ఇందిర గారిని ప్రభుత్వం ప్రభుత్వం చేసే వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి వారి పిల్లల పిల్లల మనవరాలను ప్రభుత్వం ప్రభుత్వం ప్రతి ఒక్కరిని, రవీంద్ర గారిని ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశ్రయించండి. ఒక ఉన్నతమైనటువంటి కృపను వారికి మీరు దయచేస్తారు నమ్మచ్చు. వారి యొక్క తండ్రి లేని లోను లేని లోటు మీరు తీసండి, సహాయము చేయమని అడుగుచున్నాం. మా ప్రార్థనని పాదాలు చేర్చుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. గొప్ప సేవా కార్యక్రమం చేసినందుకు సార్కి, సార్ కుటుంబ సభ్యులకి మన యొక్క కరచాల ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం. అమ్మ.